అమ్మాయి మిస్ అయిందంట సార్, వస్తే ఇక్కడికి తీసుకు అందరు
హాస్పిటల్ నుంచి హడావిడిగా తెచ్చి ఈడ తీసుడు ఎందుకమ్మా?
హడావుడికి ఏం చేయలేదు.
ఏమన్నానా? హాస్పిటల్ అడిగితే కాలేజీ పోయి తీసుకోపోమన్నారా? చూడు, అబద్ధం ఆడినావు నువ్వు మిస్ అయిందని.
లే, ఆ అమ్మాయి మిస్ అయింది, ఇక్కడ వచ్చి తీయమంటేనే ఇప్పుడే
అమ్మాయి హాస్పిటల్లో అక్కడే తీయమంటే స్కూల్లో పోయి తీసుకుపో అన్నారట. ఎందుకు అట్లా? మేమేదో వస్తున్నామని దాచిపెడదామని వాళ్ళని హడావిడిగా హాస్టల్ నుంచి తెచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఈడ తీసుడు ఎందుకమ్మా? మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తేవచ్చు కదా, ఎందుకు ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారు?
అందరికి అక్కడే తీశారు, అందరికి అక్కడే తీశారు.
ఏం పేరు నాన్న? చందు. ఆడ తీయమంటే ఏమన్నారు నాన్న? స్కూల్ కాడ మీ నర్సుతో తెప్పించుకోండి వెళ్ళండి అన్నారు. తగ్గిందా బిడ్డ నొప్పి? తగ్గిందా? ఎప్పుడైంది నాన్న? సాయంత్రం. వామిటింగ్స్ అయినాయా? ఇంకా ఇష్టం ఇంకా వస్తుందా హెడేక్?
కిందకెళ్ళి పైకి.
ఇంకా హెడేక్ లాగా వస్తుంది. ఏడోకి ఎందుకు ఏడుస్తున్నావు? ఎంతమందికి అయింది బిడ్డ? హాస్పిటల్కు డెబ్బై ఐదు మంది వచ్చారు. ఇది మరి హాస్పిటల్ తీయొచ్చు కదనే, ఏందే ఇక్కడ చెట్టు కింద కూర్చోబెట్టి దన్మని ఇడికి తెచ్చి ఏంది ఈ పద్ధతి?
పోయినట్టుంటే
కరెక్టే బిడ్డ, ఇక్కడ తెచ్చి ఎందుకురా బిడ్డ? మీరు హాస్పిటలే ఉంచుకొని తీసి మంచిగా అయినాక పంపాలి. ఏం హడావిడి ఎందుకు పట్టుకొచ్చిన పిల్లల్ని దవాఖానకి వెళ్ళి ఎట్లెక్కించుకొచ్చిండ్రు బిడ్డ? అంబులెన్స్ పోలీసు వాళ్ళు అక్కడంతా నిలబడి జాగ్రత్తగా అందులో ఎక్కించి పంపారు కదా, పోలీసు వాళ్ళని పెట్టి ఎక్కించారు పిల్లల్ని. ఇదా మీరు దాచుకుంటే దా వీడియోలో వస్తుంటే టీవీలలో అన్నిట్లల్లా పోలీసు వాళ్ళు నిలబడి ఇది అమ్మఒడి వాహనాలు,
ఏనే వాళ్ళందరూ
రేపు నీ బిడ్డ అయితే గట్ట తీసుకోపోతాను.
అమ్మఒడి వాహనాల్లో గర్భిణీ స్త్రీలను
సరే, ఏనే వాళ్ళందరూ
నీ బిడ్డ అయితే ఎట్లా తీసుకో ఆమె బిడ్డ అయితే ఎట్లా తీసుకోపోతారు?
ఎక్కిస్తారు. గర్భిణీ స్త్రీలు ఎక్కించాల్సిన అమ్మఒడి వాహనాల్లో వీళ్ళ పిల్లల్ని ఎక్కించి ఒకరి మీద ఒకరు నిలబడి పట్టుకొచ్చి చెట్టు కింద కూర్చోబెట్టి తీసుకోండి.
తీసుకోపోదు కదా.
అమ్మ వచ్చిందా బిడ్డ? ఫోన్ చేసినావు అమ్మకు? ఏ ఊరు బిడ్డ? గద్వాల మేడికొండ. వస్తుంది అమ్మ, బయలుదేరిందా? నాన్న వస్తుందా? ఇంక ఇట్లా ఎంతమంది ఉన్నారు బిడ్డ తీయని వాళ్ళు?
ఎవరు లేరు.
ఎంతమంది అమ్మ మొత్తం ఇప్పుడు అయింది?
నూట పదకొండు
నూట పదకొండు మంది ఎఫెక్ట్ అయ్యారు.
ఓపీ చాలా మంది వచ్చారు.
నేను వెళ్ళిపోయినాక తీసి నేను వెళ్ళిపోతాను రెండు నిమిషాలు. నేను పోయినాక మెల్లగా
మొబైల్ ఎవరక్క?
నూట పదకొండు మంది ఎఫెక్ట్ అయ్యారా?
ఇక్కడ మొత్తం seven hundred and eighty
Seven eighty.
seven eighty
హాస్పిటల్కి ఎంత తీసుకెళ్లారు?
seventy nine.
Seventy nine hospital. మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళకి ఇక్కడే టాబ్లెట్స్ ఇస్తేనే కొంచెం బాగానే ఉంది.
ట్రీట్మెంట్.
అక్కడ కొంతమందికి ఇంజెక్షన్స్ ఫ్లూయిడ్స్ అవసరమైన వాళ్ళకి అక్కడ.
వాళ్ళు పొద్దు నుంచి స్టేబుల్ ఉన్నారు.
మంచిగా తెలుసా?
ఏం లోపల సార్ వస్తే ఏం చేస్తారు?
చూసిపోతాం కానీ
పోతాడు, ఏం చేయరు కదా. ఎందుకంత తొందర తీసుకురావాలి? అదే డాక్టర్గా మీరు చెప్పాలి కదా. సార్ ఉండని ఒక రోజు ఏం కాదు.
సార్ వాళ్ళు
లేదు తప్ప వీడియో వీడియోలు ఉన్నాయమ్మా, చూపి వీడియో పోలీసులు పెట్టి తీయాల్సిన అవసరం అయితే చూపిస్తాను. మీరు దానికి ఏం చెప్తారు సమాధానం? అదే మన పిల్లలైతే తీసుకుపోతామా? ఆవిడ కూడా తీసుకుపోతాం. ఏమొస్తామా సార్ వచ్చినా మేము వచ్చినా చూస్తాం, పరామర్శిస్తాం, పోతాం. ఏముందమ్మా?
పర్లేదు, టేక్ కేర్, జాగ్రత్త.